మరికొన్ని రోజుల్లో లోక్‌సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఇప్పటి నుంచే ప్రజల్లోకి వెళ్లి గత 10 ఏళ్లలో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో 400 స్థానాల్లో విజయం సాధించేందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగానే నేడు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా న్యూఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో అన్ని రాష్ట్రాల ఎన్నికల ఇన్ఛార్జీలు, కో ఇన్ఛార్జీలతో సమావేశం కానున్నారు. ఇక లోక్‌సభ ఎన్నికలకు సంబంధించి బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా భారీ సమావేశం నిర్వహించనున్నట్లు బీజేపీ వర్గాలు తెలిపాయి. లోక్‌సభ ఎన్నికల సన్నాహాలపై ఈ సమావేశంలో చర్చించనున్నట్లు పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. ఈ సమావేశానికి అమిత్ షా కూడా హాజరయ్యే అవకాశం ఉంది. కాగా నేడు ఢిల్లీకి తెలంగాణ బీజేపీ నేతలు వెళ్లనున్నారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్, లక్ష్మణ్, డీకే అరుణ, ఈటల రాజేందర్ తదితరులు ఈ సాయంత్రం బీజేపీ అగ్రనేతలతో సమావేశం కానున్నారు. పార్లమెంటు అభ్యర్థుల ఎంపికపై అధిష్టానంతో బీజేపీ నేతలు చర్చించనున్నారు. మార్చి రెండో వారంలో అభ్యర్థుల ప్రకటన చేయాలని బీజేపీ భావిస్తోంది. హైకమాండ్ వద్ద ఒక్కో నియోజకవర్గం నుంచి 3 పేర్లతో లిస్టు రెడీ చేయనున్నారు.